Praise lord. ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మరొక స్త్రీని మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో నుండి ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భము, నువ్వు కుర్చిన స్తనములు ధన్యములని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దాన్ని గైకొన్నవారు మరీ ధన్యులని చెప్పెను. ఇక్కడ యేసు ప్రభుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు అనేక చోట్ల ఆయన బోధిస్తున్నప్పుడు ఒక స్త్రీ వచ్చిందంట. వచ్చి ఆయన వాక్యం వినకుండా ఆయన ఏం చెప్తున్నాడో అది విని గ్రహించకుండా తను ఏ విధంగా అంటుందంట, అయ్యా నిన్ను మో నువ్వు నిన్ను మోసిన గర్భము అంతేకాకుండా ఆమె ఎంతో ధన్యురాలయ్యా అని తను చెప్తుంది. అయితే అవును గాని అవును గాని అని నువ్వు కుర్చిన స్తనములు ధన్యములయ్యా అని కేకలు వేసి చెప్తుందంట. ఎందుకు? ఆయన వాక్యం వినాల కదా, అక్కడికి వెళ్ళింది. యేసు ప్రభుల వారు అనేక రోగులను బాగా చేస్తున్నాడు, అంతేకాదు అనేకమైన అద్భుత కార్యాలు చేస్తున్నాడు. వాటి వైపు తను మనస్సు పెట్టకుండా తను శరీరకంగా చూస్తున్నాం మనం, శరీరకమైన ఆలోచన చేస్తుంది. అయ్యా నిన్ను మోసిన గర్భము ఎంతో ధన్యములయ్యా. ఎవరిని పొగుడుతోంది? శరీరానుసారమైన మాటలు ఆలోచన కలిగింది. అక్కడ ఆత్మీయ ఆత్మీయ బోధ వినడం లేదు. అవును గాని ధన్యములే గాని ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గ్రహించువారు మరీ ధన్యులమ్మా. దేవుని వాక్యం వినాలి కదా. దేవుని వాక్యం విని గ్రహించి అందులో ఏముందో, ఎంత గొప్పతనం ఉందో, దేవుని వాక్యంలో ఏం చెప్తున్నారని విని గ్రహించాలి. గ్రహించిన వారు మరీ ధన్యులంట యేసయ్య చెప్తున్నారు. నిజంగా మధ్యాహ్నకాల సమయంలో మన జ్ఞాపకం చేసుకున్నాం. ఎంతవరకున్నా మనము శారీరకమైన ఆలోచనలు, శారీరకమైన తలంపులు, శరీరానుసారమైన ఆలోచనే కలిగి ఉంటున్నామా? పరిశుద్ధాత్మ ఆ వాక్యంలో ఉన్న మర్మాన్ని మనము చూస్తున్నామా? అయితే ఈ స్త్రీని యేసయ్య గద్దిస్తున్నాడు, నువ్వు చెప్తున్నది కరెక్టేమ్మా, కానీ వాక్యం వినాలి. వాక్యం విని దేవుని వాక్యం విని దానిని గైకొన్నవాడు మరీ ధన్యుడు. గైకొనాల, దేవుని వాక్యాన్ని మనం అంగీకరించాల, వినాలా, మనకు మనం వాటిని అన్వయించుకోవాలా. అంతేకాకుండా వాక్యానుసారముగా మనము జీవించాల. ఇక్కడ అంటున్నాడు వారు మరీ ధన్యులు.
దానిని గైకొనువాడు మరీ ధన్యులు అంటున్నాడు. దేవుని వాక్యం వినాలండి. ఇక్కడ స్త్రీ ఆ సమాజంలో నుండి వచ్చి కేకలు వేసి చెప్తుంది. అయితే ఆ మాటలు దేవునికి ఇష్టకరమైనవి కాదు. అవి దేవుణ్ణి సంతోషపెట్టలేదు, యేసయ్యని సంతోషపెట్టలేదండి ఆ మాటలు. అయితే అనేక చోట్ల స్త్రీలను చూస్తున్నాము. అనేక విధాలుగా స్త్రీలను స్త్రీలు దేవుని చేత మెప్పు పొందినారు. అయితే ఈ స్త్రీ తన మా తనకు తాను అనుకున్నది, శరీరానుసారంగా ఆలోచించింది. కానీ దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. నీతో నాతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమిటంటే, వాక్యాన్ని గ్రహించండి, దేవుని బైబిల్ గ్రంథాన్ని చదవండి, అందులో ఏముందో మీరు గ్రహించండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని చదవండి, చదివి అందులో ఏముందో మీరు గ్రహించి ఆత్మీయంగా బలపడండి. అప్పుడే మీరు ధన్యులు. ఎప్పుడు ధన్య ఆమె ఏమంటుంది? అయ్యా నిన్ను మోసిన గర్భము ఎంతో ధన్యములయ్యా. మనుషులు మెప్పులు దేవునికి అయిష్టకరమండి. అది ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు మనుషులను మనుషుల మెప్పు, వారు మెచ్చుకోవాలా వీరు మెచ్చుకోవాలా అనేది కాకుండా దేవుడు మనల్ని మెచ్చుకోవాలా, దేవుడు మనల్ని చూసి ఆనందించాల. చూసుకున్నట్లయితే ఈ స్త్రీ అక్కడేమంటున్నాడు, వెంటనే జవాబిచ్చాడు, అమ్మా అలా కాదమ్మా, ఇలా నడుచుకో. అయితే దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు. కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశ.